హాయ్ హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు చెన్నై వెళ్ళే నేషనల్ హైవే దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. హైవే అయితే ఇదేనండి. సో ఈ హైవే నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే ల్యాండ్కి వెళ్ళే దారి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి చోడవరం అండి. ఇది prathipadu sub divison కిందకు వస్తుంది. ఇదంతా కూడా అండి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి ఈ ల్యాండ్ వచ్చేసి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ ఈ ప్రాపర్టీ అండి గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఒక గజం వచ్చేసి ఆరు వేలు ఉందండి. కానీ ఇక్కడ మనకి చాలా చాలా తక్కువ రేటుకే వస్తుంది. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఒక ఎకరా తొంభై నాలుగు సెంట్లు అయితే ఉందండి ల్యాండ్. నార్త్ ఫేసింగ్ వచ్చేసి గవర్నమెంట్ డొంక అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుంది. Last date వచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు Last date అండి. ఇన్వెస్ట్మెంట్కి చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, ఇక్కడ గజం వచ్చేసండి కేవలం రెండు వేల తొమ్మిది వందలకే ఇస్తున్నామండి. ఒక గజం రెండు వేల తొమ్మిది వందలకే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఆరు వేలు ఉందండి. సో మనకి దానిలో సగానికన్నా తక్కువకే ఇస్తున్నామండి, కేవలం రెండు వేల తొమ్మిది వందలు అండి. ఒక ఒక ఎకరా తొంభై నాలుగు సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అసలు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదండి. సో ప్రాపర్టీ అయితే ఇదేనండి, ఒక ఎకరా తొంభై నాలుగు సెంట్లు నార్త్ ఫేసింగ్ అండి. గవర్నమెంట్ డొంక అయితే వస్తుంది, నార్త్ ఫేసింగ్ చూడొచ్చు. గుంటూరు మున్సిపల్ లిమిట్స్లోకి వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఆరు వేలు ఉందండి గవర్నమెంట్ వాల్యూ ఇక్కడ గజం వచ్చేసి, కానీ మనకి కేవలం రెండు వేల తొమ్మిది వందలకి ఇస్తున్నామండి. సో ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.